ఇది అక్బర్ రాజ్యంలో ఒక చిన్న గ్రామం. ఒకప్పుడు పిల్లల నవ్వులతో నిండిన ఈ గ్రామం ఈరోజు మౌనంగా మారిపోయింది. ప్రజలే కాదు, పశువులు కూడా కనిపించట్లేదు.
గ్రామం ఖాళీ అయిన వార్త రాజభవనానికి చేరింది.
మహారాజా, ఆ గ్రామంలో శాపం ఉందంటున్నారు.
రాత్రి ఏవో కనిపించని నీడలు తిరుగుతున్నాయట.
జబ్బు వ్యాపిస్తోందని ప్రజలంతా పారిపోయారట.
ఇన్ని మాటలు విన్న అక్బర్ మనసు మరింత ఆందోళనతో నిండిపోయింది.
ఇంత పెద్ద గ్రామం ఒక్క రాత్రిలో ఖాళీ అవడం సాధ్యమా? బీర్బల్, ఈ రహస్యాన్ని నువ్వే తెలుసుకోవాలి.
సరే మహారాజా.
బీర్బల్ మారువేషంలో ఒక సామాన్యుడిలా గ్రామంలో అడుగుపెట్టాడు.
ఇళ్లన్నీ అలాగే ఉన్నాయి, తలుపులు తీసి ఉన్నాయి. కాని ఎక్కడా ఎటువంటి అల్లరి జరిగిన గుర్తులు లేవు. వీళ్లు పారిపోయారు, కాని కంగారులో కాదు, చాలా నిశ్శబ్దంగా వెళ్ళిపోయారు.
అసలు ఈ భయం ఎక్కడ మొదలైందంటే, కొన్ని వారాల క్రితం గ్రామం ఇలా ఉండేది.
ఈ బావినీరు తాగిన వారంతా బలహీనపడిపోతున్నారు.
ఇది ఖచ్చితంగా శాపమే. మనకు ప్రాణాధారమైన నీరే మనకు శత్రువైంది.
ఊరు విడిచి వెళ్లడమే మేలు.
అలా మొదలైన భయం చివరికి గ్రామస్తుల్ను అడవిబాట పట్టించింది. బీర్బల్ వెతుకుతూ వెళ్లి వారిని కలుసుకున్నాడు.
అందరూ క్షేమమేనా? నిండుగా ఉన్న గ్రామాన్ని వదిలి ఇలా అడవిలో ఎందుకు దాక్కున్నారు?
రాత్రిపూట నీడలు కదులుతున్నాయి. అందుకే భయంతో ఇక్కడికి వచ్చేశాం.
మాకు వింత హెచ్చరికలు వినిపించాయి. అక్కడ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతకలేం.
నీరు విషమైందని తెలిసాక ఆ ఊరితో మా బంధం తెగిపోయింది.
కాని అందరూ భయపడే చోట బీర్బల్ మాత్రం నిజాన్ని వెతికాడు.
ఒకవేళ బావినీరు నిజంగా విషమైతే, మరి ఈ నీటితో పెరిగిన పంటలు, మొక్కలు ఇంకా ఇంత పచ్చగా ఎలా ఉన్నాయి? ఇక్కడున్నది శాపం కాదు, ఎవరో కావాలని పుట్టించిన భయం మాత్రమే.
భయం వెనక ఉన్న కుట్రను కనిపెట్టిన బీర్బల్ అసలు నేరస్తులను పట్టుకోవడానికి ఒక పథకం వేశాడు.
బీర్బల్, ఆ గ్రామంలో నిజంగానే ఏదైనా మాయ ఉందా? ప్రజలు ఎందుకంతలా భయపడుతున్నారు?
మహారాజా, అక్కడ ఉన్నది మాయ కాదు, మనుషుల మోసం. మీరు ఒక్క పని చేయాలి. గ్రామానికి రాజుగారి తరపున పూర్తి రక్షణ ఇస్తున్నామని చుట్టుపక్కల చాటింపు వేయించండి.
రక్షణ ప్రకటిస్తే నేరస్తులు బయటపడతారా?
ఖచ్చితంగా. తమ పథకం పాడవుతుందని భయపడి ఈ రాత్రే వారు తప్పుడు పని చేయడానికి వస్తారు. అప్పుడే మనం వారిని పట్టుకోవచ్చు.
బీర్బల్ ఊహించినట్టే ఆ రాత్రి చీకటి చాటున కొందరు గ్రామంలోకి ప్రవేశించారు.
నిశ్శబ్దంగా ఉండండి. వారు బావి దగ్గరికి వెళ్లే వరకు ఆగండి.
చీకట్లో గ్రామానికి వచ్చి భయాన్ని నింపుతున్న అసలు నేరస్తులు దొరికిపోయారు.
బావిలో ఈ మందు కలిపి ప్రజలు నీరు తాగి అనారోగ్యం పాలయ్యేలా చేసింది మీరే కదా?
తప్పైపోయింది. ఊరు ఖాళీ అయితే ఈ భూములన్నీ తక్కువ ధరకే మేము ఆక్రమించుకోవచ్చని ఈ పుకార్లు పుట్టించాం.
భూమికోసం జనాన్ని బలిపశువులను చేస్తారా? మీకు తగిన శిక్ష పడుతుంది.
చూశారా, ఒక్క అబద్ధం మీలో ఎంత భయాన్ని నింపిందో? ఒకరు భయపడితే అబద్ధం పుడుతుంది. అదే పది మంది భయపడితే అది నిజంలా మారిపోతుంది. ఎప్పుడూ ఆలోచించకుండా దేన్నీ నమ్మకండి.
భయం పోయింది, నిజం గెలిచింది. బీర్బల్ తెలివితేటలతో ఆ గ్రామం మళ్లీ జనాలతో, నవ్వులతో నిండిపోయింది.